ముందుగా శ్యామలాంబ తల్లికి, నా గురువైనటువంటి బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీకి, నా తల్లిదండ్రులకు నా ఆత్మ ఆత్మ ప్రణామాలు తెలియజేసుకుంటూ ఆత్మ బంధువులందరికీ ఆత్మ ప్రణామాలు అండి. పూర్వం ధారావి అనే ఒక నగరం ఉండేది, రాజ్యం ధారావి అని. ఆ రాజు దగ్గర సలహాదారుడు, ఆంతరంగిక సలహాదారుడు అనమాట, ప్రత్యేకంగా ఉన్న అతని పేరు వీరదాసు. చిన్నప్పటి నుంచి రాజు అతను కలిసి పెరిగారు. రాజు దగ్గర ఆయన ఆంతరంగిక సలహాదారుడిగా ఉన్నాడు. ఈ వీరదాస్కి ముగ్గురు కుమారులు, రాజుకి నలుగురు కుమారులు. వీళ్ళు చిన్నప్పటి నుంచి కలిసి పెరుగుతూ ఉండేవారు ఒకే దగ్గర. అయితే రాజు యొక్క పిల్లలకి ఎప్పుడైనా ప్రత్యేకమైనవి ఉంటాయి, ఏదైనా ఎక్కడ ఏది చేసినా వాళ్ళకి కొంచెం ప్రత్యేకంగా ఉంటాయి, మిగతా వాళ్ళకి తగ్గి ఉంటాయి. ఆ విషయంలో ఈ పిల్లలు ఆ పిల్లలు చిన్నప్పటి నుంచి తగాదా పడుతూ ఉండేవారు. అలాగ పెద్ద అయిపోయారు. ఒక ఇరవై ఐదు సంవత్సరాల వయసు వచ్చేసిన ఏదైనా జరిగినప్పుడు చిన్న చిన్న తగాదాలు వచ్చినప్పుడు వాళ్ళు వీళ్ళు కొట్టుకున్నారు. రాజుగారు నలుగురు పిల్లలు, ఈ వీరదాసు యొక్క ముగ్గురు పిల్లలు కలిపి కొట్టుకున్నప్పుడు ఈ వీరదాసు పిల్లలు ఒకడు రాజుగారి కొడుకుని పొడి చేస్తాడు కత్తితో, మరణించాడు. రాజు ఇప్పుడు వీళ్ళకి శిక్ష వేద్దామా, చిన్నప్పటి నుంచి ఆ తండ్రి ఆయన దగ్గరే ఉన్నాడు, వాళ్ళ పిల్లలు వీళ్ళ పిల్లలు కలిసి పెరిగారు, ఇప్పుడు ఎలా శిక్షించాలి ఏంటి ఆయన్ని అడిగాడు. సలహాదారుడు ఆయన కదా, నీవే చెప్పు ఏం చేయమంటావు అనేసి అన్నారు. అయ్యా మీరు ఎలా అయినా ఇది అంటే పిల్లల్లో తొందరపాటు తనం వల్ల జరిగిపోయింది, మీరు ఏదంటే అది, మీరు ఏది చేయినా నేను దానికి సిద్ధమే అంటే, అయితే సరే నాకు ఒక్క పని చేసి పెట్టండి, నీ కుమారులతో పాటు నువ్వు కూడా వెళ్ళాలి. అప్పటికాలకి ఇరవై ఏళ్ళు దాటిపోతున్నాయి పిల్లలు, అంటే ఈయన వయసు అయిపోయింది వీరదాసుది. నీ కుమారులతో పాటు నువ్వు వెళ్ళు, ఇతను కూడా చాలా పరాక్రమవంతుడు అనమాట వీరదాసు. నీ పిల్లలతో పాటు నీవు వెళ్ళు, శ్యామలా నగరం ఉన్నది, అక్కడ పంచ కళ్యాణి గుర్రం ఉంటుంది ఆ రాజు దగ్గర, నాకు దాన్ని తీసుకొని రా, నాకు దాన్ని తీసుకొని రా, నీ ఉట్టినే వెళ్ళకు, కొంత ధనం ఇస్తాను నీ ఖర్చులకి అని చెప్పి ఒక మూటతో ఇంత ధనం ఇచ్చి పంపించాడు. ఈ కుమారులు ముగ్గురు అతను భార్యకి చెప్పేసి బయలుదేరి వెళ్ళారు. ఆ శ్యామలా నగరం చేరుకున్నారు. ఆ చేరుకుండేసరికి అక్కడ ఒక దేవాలయం ఉన్నది. ఆ దేవాలయ ధర్మకర్త అక్కడ అన్ని మూటలు అవి సర్దుతున్నాడు. అవేంటి, రాజుగారి సాలకు వెళ్ళే గడ్డి తవుడు చుట్టూ తాలూకా ఆ దేవాలయం దగ్గర ఉన్న ఆ సమూహ మండపం లోపల ఉన్నవన్నీ తీసి పంపిస్తూ ఉన్నాడు. ఆ వెనక అదంతా దేవుని భూమి అన్నమాట, దేవుని యొక్క భూమి అది. ఈయన అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉంటారు. ఆయన దగ్గరికి వెళ్ళి వీళ్ళు మేము వేరే ఊరు నుంచి వచ్చామండి అంటే బాటసారులకి అప్పుడు ఆతిథ్యం ఇచ్చేవారు. తీసుకొని కూర్చోబెట్టి భోజనం పెట్టి ఈ రాత్రికి ఇక్కడ ఉండండి అని చెప్పారు. అప్పుడు ఈయన అడిగాడు, ఏ పని మీద వచ్చాడో చెప్పేశాడు వీరదాసు. రాజుగారి దగ్గర ఉన్న పంచకళ్యాణి కావాలి అనేసరికి ఇతను అన్నాడు, ఎందుకయ్యా రాజు దగ్గర ఉన్నది రాజుగారికి అదంటే చాలా చాలా ఇష్టం, ఎందుకు అంత సాహసం చేస్తా, ప్రాణాల మీదకి వస్తే ప్రాణం పోవడం ఎందుకంటే నేను ఈ పని చేయకంటే వెళ్ళినా నా రాజు చేతిలో ప్రాణం పోద్ది. రాజుకు ద్రోహం చేసాం, వాళ్ళ పిల్లల్ని చంపి ఆ ద్రోహం చేసామని పాప ఆ మాట చెప్ కానీ చనిపోవడం కన్నా ఈ వీరోచితంగా పోరాడి చచ్చిపోయినా వీరు వీరుడిగా చచ్చిపోయానని పేరైనా ఉంటుంది. కాబట్టి నేను ఎలా అయినా దాన్ని సాధించాలి, మీరు నాకు సహాయం చెయ్యండి అని ఇదిగో ధనం ఇస్తాను ఇంత అని చెప్పి ఆ మూట ఇచ్చాడు. అతను అన్నాడు, వద్దులే నాయన ధనం, కానీ నీ పిల్లల కోసం ఇంత దూరం కష్టపడి వచ్చావు, నీ పిల్లల్ని తీసుకొని ఈ వయసులో కాబట్టి సహాయం చేస్తాను నేను, కానీ తర్వాత ఆ లోపలికి వెళ్ళినంత వరకు నేను సహాయం చేస్తా, అక్కడి నుంచి నీ ధైర్య సాహసాలతో నువ్వే ఏ నీ తెలివితేటలు ఉపయోగించుకొని చెప్పేస్తాడు. చెప్పేసి ఈ మూటలు వెళ్తాయి కదా, అందులో ఒక మూటలో వీళ్ళని కూర్చోబెట్టి ముగ్గురు కొడుకులు ఆ వీరదాసుని కూర్చోబెట్టి తన మీద చిట్టు తౌడు అంతా జల్లేసి మూట కట్టేసి ఎన్నో మూటలు వెళ్తే ఆ మూటలో ఈ మూటలో పెట్టేసి పంపించేస్తారు. ఆ లోపలికి వెళ్ళిపోతుంది. మూటలన్నీ దించేశారు. ఈ ముందే చిన్న చిన్న కత్తులు లోపల పెట్టుకొని కూర్చున్నారు. అలాగే అర్ధరాత్రి అయింది, అన్నీ కోసి కోసారు, బయటకు వచ్చారు. ఈ బయటకు వచ్చి ఎన్ని పెద్ద శాల, ఎన్నో గుర్రాలు ఉన్నాయి. అయితే పంచ కళ్యాణి అనేది కొంచెం స్పెషల్గా ఉంటాయి, వాటికి ప్రత్యేక గుర్తింపు కూడా ఉంటుంది, వాటి లక్షణాలు కూడా అలాగే ఉంటాయి. దాన్ని గుర్తించి దగ్గరికి దగ్గరికి వెళ్ళేసరికి అదేంటి వీళ్ళు వస్తుంటే భయపడుతుంది. కొత్త వాళ్ళు కదా, అక్కడ ఉన్న వాళ్ళు అయితే అలవాటు అవుతారు. కొత్త వాళ్ళు గట్టిగా అరిచి అక్కడ ఉన్న సామాన్ తన్నేయడం మొదలుపెట్టింది. వెంటనే భటులు లేచి వచ్చారు, వచ్చి పట్టేసుకున్నారు ముగ్గురిని. పట్టేసుకొని రాజుగారి దగ్గరికి తీసుకొని వెళ్ళారు. ఉదయం సభలో ఈ ముగ్గురిని ప్రవేశపెట్టారు. రాజుగారు వచ్చారు. రాజుగారు వచ్చి అడిగితే ఈయన వివరంగా జరిగింది ఉన్నది ఉన్నట్టు చెప్పేస్తాడు ఇతను. నా కుమారులు వాళ్ళు కొట్టుకున్నప్పుడు ఇలాగా ఆ కుమారుడిని చంపేశారు, రాజుగారు మీ రాజ్యంలో ఉన్న పంచకళ్యాణి కావాలని అడిగారు, దానికోసం వచ్చాం మేము అని నిజాయితీగా చెప్పేశాడు. ఆయన చెప్పాడు, నీ నిజాయితీ నాకు నచ్చింది, నీ ధైర్యం నాకు నచ్చింది, ఈ వయసులో కొడుకుల కోసం ఎంత సాహసం చేసుకొని వచ్చావు, నీ ధైర్యం నాకు. అయితే నీ జీవితంలో ఇంకా ఏవైనా ఇలాంటి ధైర్యంగా చేసిన ఉంటే నీ కొడుకును ఒక్కడిని వదిలేస్తాను, ఏదైనా ఉంటే చెప్పు అని అడిగాడు. అంటే అప్పుడు ఆలోచించాడు. ఈ ఈ వీరదాసు పదేళ్ల వయసు ఉండేటప్పుడు, చిన్నప్పుడు పదేళ్ల వయసు ఉండేటప్పుడు వీళ్ళ తండ్రి గోవుల్ని కాపలు కాసేవాడట, ఆవుల్ని. వీళ్ళకి అప్పుడే ఒక ఆవు ఒక మూడు రోజులు అవుతుంది పెయ్య పుట్టే చిన్న లేత దూడ ఉంటే ఆ రెండింటిని దూరంగా కాకుండా ఇవి దూరంగా నేను తీసుకెళ్తాను, ఈ దగ్గరలో ఉన్న అడవి ముందర ఆ దగ్గరికి వీటిని మేతకు తీసుకొని వెళ్ళని చెప్పి పిల్లవాడికి అప్పు చెప్పాడు. పిల్లవాడు తీసుకొని వెళ్ళాడు. సాయంత్రం అయ్యింది, వర్షం పడడం మొదలయ్యింది. వర్షం పడితే అక్కడ ఒక పాక ఉంటే ఆ పాకలోకి వెళ్ళి ఈ ఆవుని దూడని పెట్టుకొని కూర్చున్నాడు. వర్షం తగ్గాక వెళ్ళొచ్చు, దూడకి ఎలాగో తల్లి దగ్గర పాలు తాగుతుంది కదా, నాకు కావాలంటే వీళ్ళు పాలు తీసుకొని తాగొచ్చులే అని కూర్చున్నాడు.
రాత్రి అయ్యింది. ఒక పిల్లి వచ్చింది ముందు. పిల్లి వచ్చిన తర్వాత దాని వెనక్కి పెద్ద గుంపు వచ్చిందట. పిల్లే కదా అనుకుని చూస్తున్నారట. చూసేసరికి ఆ పెద్ద పిల్లి ఒక అరిచి అరిచి అరగానే వెనక్కున్న పిల్లులన్నీ కూడా అరిచాయట. గట్టిగా అరిచి అరిచి ఒక్కసారిగా ఏం చేసే ఆ దూడని పడి తినేసే, మొత్తం ముక్క కూడా ఒకటి లేకుండా ఆ చిన్న పెయ్యిని మొత్తం తినేసి తినేసరికి ఆవు బిత్తరపోయి చూస్తుంది. పిల్లవాడు ఆవు వెనక్కి నిలబడి చూస్తున్నాడు. ఈ వీరదాసు పది సంవత్సరాల వయసులో ఆ దాని వైపు చూస్తున్నాడు. మళ్ళీ కొంతసేపు మళ్ళీ అరవడం మొదలుపెట్టాడు. మళ్ళీ అరిచేసి ఆవు వైపు చూసాయి. ఆవుని అలాగే కొమ్ములు తప్ప ఏం మిగలలే, దుమ్ములు మొత్తం ఇసైపోయాయి. ఈ పిల్లవాడు మూలకి వెళ్ళిపోయి ఒక చోట కూర్చున్నాడు. కూర్చొని చూస్తున్నాడు. మళ్ళీ అరవడం మొదలుపెట్టాయి. ఈ పిల్లవాడికి అర్థమైపోయి ఈసారి నేనే నేనే ఈసారి అయిపోయింది అనేసి అని ఈ పిల్లవాడి దగ్గర ఇంకొచ్చేలోపు మట్టి గోడలు కదా, గట్టిగా గుద్ది అక్కడి నుంచి పరిగెట్టాడు. ఆ పిల్లవాడు వెనక్కి ఇవి పరిగెట్టాడు. అలా పరిగెట్టి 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 వెళ్ళి ఒక చెట్టు ఎక్కాడు. చెట్టు ఎక్కేసరికి పిల్లి ఎంతసేపు చెట్టు అలాగా ఎక్కింది. వీళ్ళు అడవిలోకి వెళ్ళేటప్పుడు ఒక కర్ర ఇంత పిడిలాంటి కత్తులు పట్టుకొని వెళ్ళేవారు. వెంటనే అది ఒక్కొక్క పిల్లి ఎక్కుతుంటే దాన్ని కొట్టేస్తున్నాడు. అది కింద పడుతున్నాయి, కింద పడి ఇంక ఇవన్నీ ఏటో ఆలోచించాయి. మరి పైకి ఎక్కలేదు. పైకి ఎక్కకుండా ఆ కిందనున్న మట్టి తవ్వడం మొదలుపెట్టేయట. అవి ఎంత భయంకరమైన పిల్లులంటే ఆ మట్టి తవ్వి చెట్టు వేళ్ళని పెగిలించేస్తున్నాయట. పెగిలించేస్తుంటే ఈ చెట్టు ఏటయ్యింది, అంత చెట్టు కూడా వాలిపోతుంది పక్కకి. వాలిపోతుంటే ఇంక వీడు అయిపోయింది, నేను దొరికిపోయాను, నేను అయిపోయిందని పెద్ద కేకలు వేయడం మొదలుపెట్టాడు. అటు పిల్లుల అరుపు, ఇటు పిల్లవాడు అరుపు. అక్కడ దగ్గరలో ఒక గ్రామం ఉంది. ఆ గ్రామంలో ఉన్న వాళ్ళు విన్నారు. విని వెంటనే లాంతర్లు పట్టుకొని వచ్చారు అక్కడికి. వచ్చి ఒక అతను ఆ లాంతర్ విసిరాడు. విసిరగానే అదొక బగ్గుమని పెద్ద మంట రాగానే ఆ మంటలో ఈ పిల్లవాడు కనబడ్డాడు వెళ్తూ. వెంటనే వాళ్ళు కత్తులు పట్టుకొని పిల్లుల మీదకి వచ్చి కొట్టి ఈ పిల్లవాడిని కాపాడారు. కాపాడి తీసుకొచ్చారు. తీసుకొచ్చి తర్వాత రోజు ఆ పిల్లవాడిని వాళ్ళ గ్రామానికి అప్పు చెప్పారు. ఆ పిల్లవాడు అప్పుడు చెప్పాడు, నా చిన్నప్పుడు నాకు జరిగిన ఇది నేను సాహసంతో ఎదుర్కొన్నాను పదేళ్ల వయసులో, ఇది రాజుగారు అని చెప్పారు. వెంటనే రాజుగారు ఆనందం, ఓకే నాకు నచ్చింది, నీ ఒక కుమారుణ్ణి చిన్న కుమారుణ్ణి విడిచిపెట్టేస్తాను, ఇంకోటి చెప్పు, ఇంకొక కుమారుణ్ణి విడిచిపెడతా, ఇంకేంటి సాహసాలు చేసావు నీ జీవితంలో చెప్పు అని. అప్పుడు అలా ఆలోచించి నాకు ఒక ఇరవై ఏళ్ళ వయసు, పద్దెనిమిది ఇరవై మధ్యలో ఉండేటప్పుడు, మంచి యుక్త వయసులో ఉండేటప్పుడు నాకు ఎత్తైన పర్వతాలంటే చాలా చాలా ఇష్టం, ఎంతో ఆనందపడిపోతుండేదాన్ని. ఒకరోజు ఇలాగే విహారయాత్రకి వెళ్ళినప్పుడు ఒక పర్వతం కనబడి అది ఎంతో అందంగా కనబడ్డదని ఆ పర్వతం ఎక్కాను. ఇది ఎక్కినప్పుడు దాని పక్కన ఇంకో పర్వతం మీద పొగ వస్తుంది బయటికి.
ఆ పొగ ఏంటా అని చెప్పి ఇక్కడ దిగి మళ్ళీ ఆ పర్వతంకి వెళ్ళా. అక్కడికి వెళ్ళినప్పుడు నేను దగ్గరికి వెళ్ళేసరికి ఆ పొగ నాకు కమ్మేసి నేను పడిపోయాను. పడిపోవడం లోపల లోయలాగా ఉంది, అందులో పడిపోయాను. అక్కడికి వెళ్ళేసరికి చుట్టూ ఎవరు కనబడట్లేదు. చూస్తే అడుగులు శబ్దం వినబడుతుంది, ఎక్కువ మంది వస్తున్నట్టుంది. చూస్తే ఒక్కడొచ్చాడు, వాడు రాక్షసుడు. వాడికి ఒక కన్ను లేదు, గుడ్డ కట్టేస్తుంది, ఒక కన్నే కనబడుతుంది. వాడు ఒక ఇరవై మేకల్ని ఒక్కటే లేడి పిల్లని పట్టుకొని వచ్చాడు. వాడు నన్ను చూశాడు. ఆహా, ఈరోజు నాకు భోజనం దొరికింది, వచ్చావా పద అని చెప్పి వాడితో పాటు వాడి గృహంలోకి తీసుకొని వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయినప్పుడు వీడు తెలివైన వాడు, రాజుకు సలహాదారుడు అయ్యాడంటే ఈ వీరత్వం తెలివితేటలు, తెలివైన వాడు. అన్నాడు, మీ కన్ను ఎలా పోయింది అని అడిగాడు. చెట్టు కొమ్మ గుచ్చుకొని పోయిందని. నేను ఒక వైద్యుణ్ణి, నేను బాగు చేస్తాను మీ కన్ను, నాకు చా ఎంతో వైద్యం తెలుసు, నేను ఎంతోమంది చేశానంటే వీడు నిజమని నమ్మాడు. నాకు కొద్దిగా మీరు టైం ఇస్తే నేను అన్ని ఆకులు ఏరుతానంటే సరే నిలబడితే అక్కడ ఉన్న ఆకు అలమ ఏటేటో అన్నీ ఏరుకొని వచ్చేసాడు. ఒక గిన్నె పెట్టేస్తాడు పెద్దది, పెట్టేసి దాంట్లో నీళ్ళేసి ఆకులన్నీ వేస్తాడు. ఆడు చూస్తుంటే వీడు తిప్పుతున్నట్టు వాసన చేసి అలాగ నటిస్తున్నాడు. అదంతా రసం ఇది చేశాడు, పిండేడు చేశాడు, ముద్ద చేశాడు, పట్టుకో రండి మీ కళ్ళల్లో ఇది వేస్తాను అని చెప్పి. వాడు రాక్షసుడు అంతా ఎనిమిది తొమ్మిది అడుగులు, వీడు ఐదు ఆరు అడుగులు. వాడు కూర్చోవాలి కదా, కిందన కూర్చున్నాడు. వీడిని నమ్మి కూర్చొని తల ఎత్తి చూస్తున్నాడు. వీడు రాశాడు. వీడు అలా మందు వేస్తున్నట్టేసి ఇంకా ఆ చేతి ఉన్న పిడితో ఇంకో కన్ను పొడిచేసాడు. ఇంకో కన్ను పొడిచేసరికి ఎంత పని చేసావురా నువ్వు అని చెప్పి గట్టిగా కేకేస్తే వీడు పారిపోయాడు. వాడు తెలివైనాడు, వాడు సొంత గృహం కదా, ఇల్లంతా తెలుసు కనువు. వాడు ఏం చేస్తాడు, ద్వారం దగ్గర వెళ్ళి అడ్డంగా కూర్చొనిపోయాడు. నువ్వు ఎలా బయటికి వెళ్తావో నేను చూస్తాను అని కూర్చోడు. వీడు లోపలే ఉండిపోయాడు. వీడు ఆ మేకల మందలో లోపల నక్కి కూర్చున్నాడు. ఆ రాత్రి అంతా గడిచింది. బిక్కు మనకు రాక్షసుడు అలాగన్నాడు. తెల్లవారైతే రాక్షసుడు, అరే ఉన్నావా నువ్వు లోపల అన్నాడు. ఉన్నాను అని అన్నాడు. అంటే ఏదైనా నువ్వు నాకు ఆహారం అయిపోవాలి, నేను చంపేయాలి, ఈలోపు మేకల్ని వదులు, అవి మేతకి వెళ్తాయి, నిన్ను నేను ఎలా అయినా చంపేస్తాను, అటు వదిలే అన్నాడు. తెలివైనాడు, ఎంత లేట్ చేశాడు. అన్ని మేకలు, ఒకటే జింక. వెంటనే ఆ జింకని చంపేసి దాని చర్మం వాళ్ళు ఒక్కొక్క మేకని బయట బయటకు వదులుతున్నాడు. ఈలోపు పని చేసి వస్తున్నాడు. ఆ ఒక్కొక్క మేక ఆ ద్వారం దగ్గరికి వెళ్ళేసరికి వాడు దాన్ని కౌగులించుకుంటున్నాడు. ఆహా తెల్ల మేక, ఆహా ఉన్నావా, పదమ్మ నువ్వు బయటికి అని చెప్పి పంపిస్తున్నాడు. ఒక్కొక్క దాన్ని కౌగులు టెస్ట్ చేసి పంపిస్తున్నాడు. ఈ ఇరవై మేకలు అయ్యేలోపు దీన్ని ఒలిసాడు. ఒలిసేసి వాడు కప్పేసుకున్నాడు పైన.
చక్కగాను కప్పేసుకొని వీడు నెమ్మదిగా బొంగురుకుంటూ నిలబడి అక్కడికి వచ్చేసరికి లేడు కదా. ఆ లేడు అంటే వాడికి ఇష్టం, చక్కగా ఆహా వచ్చావా లేడి, నువ్వు బయటికి పద అని చెప్పి పంపించాడు. పంపించేసి కూర్చొని, అరే ఎక్కడున్నావు రాడా, ఇంకెక్కడున్నా నేను బయటకు వచ్చేసాను, ఒరే ఎంత పని చేసారా అనేసి. అప్పుడు వాడు ఏం చేశాడు, నువ్వు చాలా తెలివైన వాడురా, నాకు నచ్చావు నువ్వు, రా నీకేం చేయను, ఇగో నా ఉంగరం బహుమతిగా తీస్తా, నేను రాను, నీ దగ్గరికి వస్తే నన్ను వేసేస్తాను, నాకు తెలుసు, నేను రానే రాను, లేదు నిజంగా ఉంగరం బహుమతి అయితే ఇసిరేయి అన్నాడు. అనేసరికి ఉంగరం ఇసిరాడు. ఇసిరేస్తే పెట్టిస్తున్నాడు. ఇప్పుడు వెళ్ళాలి, పరిగెడుతుంటే కొంచెం దూరం పరిగెట్టేసరికి ఆ రాక్షసుడు, ఉంగరం ఉన్నావా ఉంగరం ఉన్నావా అంటే, ఆ ఇక్కడే ఉన్నాను ఇక్కడే ఉన్నాను అంటుంది. అనేసరికి ఆ సౌండ్ ఎక్కడుందో అక్కడికి వచ్చేస్తున్నాడు. వీడు మళ్ళీ ఇంకొంత దూరం పరిగెట్టాడు. మళ్ళీ పరిగెట్టేసరికి మళ్ళీ అడిగా, ఉంగరం ఉన్నావా ఎక్కడ ఉన్నావు, ఇక్కడే ఉన్నాను నేను, మళ్ళీ వచ్చేస్తున్నాడు. వీడికి ఇంక అమ్మో ఈ ఉంగరం పరిగెట్టి పరిగెట్టి పైన కొండ ఎక్కేశాడు. ఆ ఈడు ఉంగరం అడుగు అడుగు ఈడు కొండ ఎక్కాడు. అక్కడికి వెళ్ళేసరికి ఒక సరస్సు ఉంది. ఆ సరస్సు నిండా మొసళ్ళు ఉన్నాయి. వీడికి ఆలోచన వచ్చేసింది. వెంటనే పరిగెట్టాలి, ఆ ఉంగరం తీసి మొసళ్ళు దీంట్లో వేసేసాడు, నీటిలో వేసి వీడు నెమ్మదిగా గుప్పు చొప్పమనుకుంటే అలా మూలకి వెళ్ళిపోయాడు. ఉంగరం ఉన్నావా ఉంగరం ఉన్నాడు, ఆ ఉన్నాను ఎక్కడ ఉన్నాను ఎక్కడ ఉన్నాను అయిపోయి రాక్షసుడు కనబడదుగా, ఎక్కడుందో అక్కడ తిన్నంగా ఆ సరస్సులోకి దిగిపోయాడు. దిగిపోయి మొత్తం ముసళ్ళన్నీ కూడా వేసేసాయి. అక్కడి నుంచి అంత తెలివిగా బయటపడ్డాడు. ఇది నేను రెండో సాహసం చేసింది అని అన్నాడు. రాజు అంతా ఆనందపడిపోయింది. ఆనందపడి నీ రెండో కుమారుని కూడా వదిలేస్తున్నాను, వెళ్ళిపో. ఇంకా నీ మూడో వాడిని వదిలేయాలంటే ఇంకేం చేసావు సాహసం చెప్పు, అప్పుడు వాడిని కూడా వదిలేస్తాను అని అన్నాడు. అంటే ఆలోచించి చెప్పాడు, నాకు వివాహం అయ్యింది, నా పెద్ద కుమారుడు ఇంకా జన్మించలేదు. ఒకరోజు నేను సముద్ర తీరంలో నడిచి వెళ్తుంటే అక్కడ ఒక పెద్ద నావ ఉన్నది, చాలా పెద్ద నావ, చూడడానికి ఎంతో బాగుందని ఎక్కాను. అదంతా లోపల చూస్తే ఎవరు లేరు. ఇంతలో నావ కదిలిపోయింది, నావ నడిపేవాడు కూడా లేదు, నావ వెళ్ళిపోతుంది, లోపల ఎవరు లేరు, నావ వెళ్ళిపోతుంది అని నేను చూస్తాను. సరే ఎంతవరకు వెళ్ళి చూద్దామంటే ఆ నావ వెళ్ళి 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 ఒక ద్వీపం దగ్గర ఆగింది. ఆ ద్వీపం దగ్గర దిగేస్తే ఎవ్వరు లేరు, ఒక్క మనిషి కూడా లేరు. అలాగ వెళ్ళి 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 ఆ ద్వీపం దాటి అక్కడ ఒక ఎత్తైన ప్రదేశం ఉంటే అక్కడికి వెళ్ళాను. వెళ్ళి నిద్ర వచ్చి ఇలా జారబడేసరికి పక్కకి ఇలా జారిపోయాడు. చూస్తే ఆ పక్కన లోయలాగా ఉంది. అందులో చూస్తే ఒక తల్లి ఇంత పిల్లవాడు, ఒక సంవత్సరంన్నర పిల్లవాడు ఉన్నాడు. వాడిని కత్తితో పొడవడానికి ప్రయత్నిస్తుంది. ఆ పిల్లవాడికి తెలియదు కదా తల్లి పొడుస్తున్నాడు. వాడు ఆట అనుకుని దాన్ని ఇలా పట్టుకుంటున్నాడు. మళ్ళీ తల్లి లాగుతుంది, మళ్ళీ పొడుస్తుంది, వాడు ఆట అనుకుని లాగుతున్నాడు. ఇదంతా చూశాడు. తల్లి చంపడానికి ప్రయత్నిస్తే ఇతనికి అర్థమైంది, పిల్లవాడికి అర్థం కాక ఆడుతున్నాడు. వెంటనే ఏం చేశాడు, వెళ్ళాడు. ఏం చేస్తున్నావమ్మా అని, ఆ పిల్లవాడిని చంపేస్తున్నావా అంటే అప్పుడు చెప్పింది, ఇది ఒక మా ద్వీవి, ఇక్కడ ఒక రాక్షసుడు ఉన్నాడు. నేను ఆ పడవ ఎక్కాను, పిల్లవాడిని ఆడించడానికి సముద్రం ఒడ్డుకు వచ్చేసరికి పడవ కనబడ్డది, పిల్లవాడిని ఆడిస్తూ ఎక్కాను ఆ పడవ, ఆ కొంచెం సేపు అందులో ఆడిద్దాం, అది తీసుకొని వచ్చేసింది ఇక్కడికి. ఈ రాక్షసుడి చేతిలో పడ్డా ఇద్దరు. పిల్లవాడిని వండి ఇమ్మంటున్నాడు.
పిల్లవాడిని వండేసి ఇమ్మంటున్నాడు చంపని. వాడిని చంపలేకపోతున్నాను నేను, ఏం చేయాలో అర్థం అవ్వట్లేదు. అదిగో అక్కడ పెద్ద తెపాలు పెట్టాడు, నీళ్ళేసి పెట్టి మంట తగ్గిస్తున్నాను, వాడు వచ్చి మంట పెడుతున్నాడు, వీడిని ఎలా చంపాలో అర్థం కావట్లేదు అని ఏడుస్తుంది. అప్పుడు చెప్పాడు, నీవు రాక్షసుడి దగ్గరికి వెళ్ళి పిల్లవాడిని చంపేశానని చెప్పు చెప్పు ఈలోపు నేను చూసుకుంటానని చెప్పి ఒక రెండు పెద్ద చెక్కలు తెచ్చి ఆ నీటిలోనే పెట్టాడు. నీటిలోని పెట్టి ఇతను వెళ్ళి కూర్చున్నాడు. పెద్ద గండాలు అవి, అందులో కూర్చున్నాడు. పైన మూత వేసి అన్న మూత వేసి రాక్షసుడు వచ్చాడు. వచ్చేసరికి ఆ పిల్లవాడు లోపలికి ఉంది అవుతుందంటే మంట పెట్టాడు. రాక్షసుడు కూర్చున్నాడు. కూర్చొని కూర్చొని అలా కునుకు వచ్చింది. కూర్చున్నాడు, కూర్చున్నట్టే కునుకు పట్టింది. కునుకు పట్టగానే ఇది వేడెక్కింది కదా, వీడికి మంట స్టార్ట్ అయింది. స్టార్ట్ అవగానే వెంటనే ఆవిడకి అర్థమయ్యి మూత తీసి బయటకు వచ్చి పిలిచింది, ఏం చేద్దామని అంటే ఇక్కడ నుంచి ఏదైనా మార్గం ఉందా ఇన్ని రోజులు నాకైతే ఏమీ తెలియదు అన్నాడు. ఒక కత్తి ఇచ్చింది పెద్దది, ఒక అప్పుడు ఇవి విసిరేవారు కదా అలాంటి సోలం లాంటిది ఒకటి అక్కడ ఉంది, అది చూపించింది ఉంది అనేసి. ఇప్పుడు గాఢ నిద్రలో ఉన్నాడు రాక్షసుడు. వెళ్ళాడు, ఆ సోలము పట్టుకొని వచ్చి రాక్షసుడి నెత్తి మీద నుంచి కిందకు వచ్చినాడు, దించేశాడు మొత్తం సోలాన్ని. దించేసరికి ఆ రాక్షసుడు వాడు కళ్ళైనా తెరిచి చూడలేడు ఎవడని అనడానికి కూడా, నిద్రలోనే చంపేశాడు. చంపేసి ఆ తల్లిని ఆ బిడ్డని తీసుకొని వచ్చాడు. ఆ నావ ఇంకా అక్కడే ఉంది. ఉంటే వెంటనే వాళ్ళిద్దరిని ఎక్కి ఎక్కి యువతల ఒడ్డుకు వచ్చేసారు. వచ్చి కానీ ఆవిడ ధన్యవాదాలు చెప్పేసి వెళ్ళిపోయింది. ఆవిడ ఎవరు ఏటని కూడా అడగలేదు ఈయన. ధన్యవాదాలు చెప్పేసి ఆవిడ వెళ్ళిపోయింది. నా తండ్రి దగ్గరికి వెళ్ళి నేను చెప్పాను విషయం, తండ్రి ఇది జరిగింది అంటే ఆయన అన్నారు, నాయన జీవితంలో నువ్వు భగవంతుడు అనుగ్రహం ఉంది, ఇన్నిసార్లు బయటపడ్డావు, ప్రతిసారి అలాంటివి వస్తుందని అనుకోకు, కాబట్టి ఇలాంటి కార్యాలు ఎప్పుడు చెయ్యకు, మరి వెళ్ళకు అని చెప్పారు. అప్పటి నుంచి నేను చేయలేదు మహారాజా, దూరలేదు ఎందులో అని అని చెప్పి చెప్పగానే ఆ వెనక నుంచి ఒక స్త్రీ వచ్చింది. వీరదాసు బాగున్నావా, ఆ రోజు నువ్వు కాపాడిన పిల్లడే ఈ మహారాజు అని చెప్పింది. ఇప్పుడు ఈ ప్రశ్న వేసిన మహారాజు, ఆ మహారాజు అన్నాడు ఆనందపడి, ఈ ఈ కథ నా తల్లి ఎన్నోసార్లు వేల సార్లు చెప్పింది నాకు, ఇలా ఒక జరిగింది వ్యక్తి అని. మా అమ్మ చెప్తే తల్లి చెప్తుంది, అబద్ధం చెప్పదు, కానీ లోపల ఎక్కడ నిజంగా జరుగుతాయా అని నాకు అనిపించింది. ఈ రోజు నువ్వు చెప్పావు కాబట్టి ఇదంతా నిజమే, నేను నమ్మా. నీ పెద్ద కొడుకుతో పాటు నిన్ను కూడా విడిచిపెట్టేసి ఆ రోజు నువ్వు కాపాడబట్టే ఈ రోజు నేను ఇక్కడ ఉన్నాను, కాబట్టి మీ ఇద్దరిని విడిచిపెడ పంచకళ్యాణి గుర్రాలు ఇచ్చేస్తాను, తీసుకెళ్ళిపో. దాంతోపాటు కొన్ని వేల వరహాలు మూట కట్టి ఇచ్చి రాజ్యానికి పంపించాడు. ఈ రాజ్యానికి వచ్చాడు. ఆ రాజుకి నిజంగా ఇతనంటే ఎంతో ఇష్టం, ఇతనంటే ఎంతో ఇష్టం కాబట్టి ఏదో ఒకటి పెట్టి తప్పించడానికే చూశాడు పిల్లలు. వెంటనే రాజు ఆనందించి, నా నీ వీరత్వం నాకు తెలుసు, వీరదాసు, అందుకే నీకు ఆ కళ్యాణిని తెమ్మని అప్పు చెప్పాను, నువ్వు ఎలా అయినా దాన్ని పట్టుకొస్తావు, నీ పిల్లలు కూడా సేఫ్ అయిపోతారని తెలుసు, పిల్లల మధ్య చిన్న చిన్నవి జరుగుతాయి, దానికోసం మనం ఇవన్నీ విడిచిపెట్టేస్తామా ఏంటి, నువ్వు నా రాజ్యంలో నా సలహాదారుడి కిందే ఉండు, నీ పిల్లలు కూడా నా దగ్గరే ఉంటారు, మీరు ఎక్కడికి వెళ్ళక్కర్లేదని చెప్పి మళ్ళీ వాళ్ళ ఆస్థానంలోనే ఆయన చేర్చుకొని పిల్లల నుంచి మళ్ళీ జీవితాన్ని సంతోషంగా గడిపాడు. అది వీరదాసు సాహసం. జై గురుదేవ్. Thank you.
అక్క బావగారు
కొంచెం పెడదామని మనసులో ఉండేది.
అదే మైక్ లో చెప్పండి.
ఒకసారి అడిగి చూడండి.
కావట్లేదు, ఒక నిమిషం తర్వాత చూద్దాం.
ఇంకా నేను అనుకోను ఆ మాట నువ్వు అన్నావు, అతను సేవే.
సర్లేండి సర్లే.
మళ్ళీ దయ.
ఓకే, కొన్ని కొన్ని ఇల్లు తెలియదు. నువ్వు తెలుసా, నేను ఎప్పుడు ముందు కూర్చుంటాను, నాకు సగమే
పూర్తిగా
ఓకే.
ఏం లేదు.
సరే సరే.
ఆ.
ఆలింటికి అతను నిలబడిపోతే ఇంకా నిలబడతానండి.
తెలియలేదు మాకు కూడా అక్కడికి వచ్చి.
కొంచెం తెలియదు అదే నేను
అమ్మా, ఈరోజు నా ఇంటికి మీ అంతా వచ్చినందుకు చాలా సంతోషం. ఆ పండగ కదా ఈ రోజే నుంచే ఉన్నట్టుంది. అదే కాకుండా నిన్నటి నుంచే ఆ కన్నవారింటికి అమ్మవారు వచ్చారు. ఆ సంతోషం కూడాను చాలా దీనిగా ఉంది.
శ్రీవీధిలోనూ అమ్మవారు ఉన్నారు.
ఆ.
అమ్మవారు రాగానే మా ఇంటికి వచ్చారు.
అన్- అందుకే ఇప్పటి వరకు ఈయనకి ఆలోచన రాలేదు పెట్టాలని. ఎప్పుడైతే అమ్మవారు
మనసులో అయితే అమ్మవారికి తెలుసు నాకు ఉన్నదో లేదో.
ఆ రోజు ఆ రోజు మా నాకు ఫోన్ చేసి యాడ్ చేయమన్నారండి బావగారు. నిజంగా ఆ రోజు నుంచి ఇప్పటి వరకు అలాగే సర్వీస్ చేస్తున్నారు, అలాగే రోజు చేస్తున్నారు.
చేస్తున్నారు. ముందంతా
చాలా చాలా గ్రేట్.
ముందంతా ప్రకాష్ గారు వచ్చేవారు. తర్వాత అంతా ఈయన.
ఇలా శ్రీని ఎలాగను
అదే ప్యూర్ సేవ అంటే అది.
చాలా ఎక్కువ దిష్టి.
అది చెయ్యాలి. సేవ చేసామని కాదు, ఇది సేవ.
ఆంటీ నోటు వదిలేసి వచ్చారు.
చెప్పరు అక్కడ. నేను అనే మాట వాడకుండా సేవ చేస్తారు. మైక్ తెస్తారు, మా ఇంటికి ఇస్తారు. మళ్ళీ ఇప్పుడైతే మరి ఇంకెందుకు ఇవ్వడం అని ఇక్కడే చాలా కూడా తెచ్చేస్తున్నారు. మైక్ మైక్ తెస్తారు, పెడతారు. ఆ రోడ్డు మీద ఎండ అయినా సరే
అంకుల్ ఎక్కడో జాస్లో ఉన్నారు. కనిపిస్తుంది కదా అంకుల్?
అది సేవ. ఈ చేస్తున్న సేవ విశ్వానికి చేస్తున్నారు.
వచ్చారండి పిల్లలు.
ఎప్పుడైతే విశ్వానికి సేవ చేస్తామో ఆ కుటుంబాన్ని అమ్మవారు అంత చక్కగా చూసుకుంటుంది. దీనికి అంత చక్కగా చూస్తుంది అమ్మ. అది చిన్న విషయం కాదు.